న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. సహస్ర వేయి లింగాల దేవాలయంలో మౌని అమావాస్య వేడుకలు. జగిత్యాల పట్టణ సమీపంలోని ధర్మపురి రోడ్డులో ఈ ప్రాంతంలో ఎక్కడా లేని విధంగా వెయ్యి లింగాలతో నిర్మాణమైన సహస్ర వెయ్యి లింగాల దేవాలయంలో మౌని అమావాస్య వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ నేపథ్యంలో వెయ్యి మంది మాతలు లింగాలకు అభిషేకాలు జరిపారు. ఉదయం ఎనిమిది గంటల నుండి చుట్టుపక్కల ప్రాంతాల దారులన్నీ సహస్ర లింగాల దేవాలయం వైపే నడిచాయి. అభిషేకాల అనంతరం రెండు వేల మందికి భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు ఊటూరి అశోక్ బాబు, రమాదేవి, అనంతుల లవకుమార్, రజని, ఆలయ ఫౌండర్ చైర్మన్ నలమాసు గంగాధర్, ఆలయ ట్రస్టు సభ్యులు మరియు సామాజిక కార్యకర్త తోట రామచంద్రం, భక్తులు, మాతలు పాల్గొన్నారు.
తర్వాత మీరు లింగాల దగ్గర కూర్చుండండి, లింగాల దగ్గర కూర్చుండండి.
భక్తులకు తెలియజేయని విషయం అనగా అందరూ కూడా ఎవరి లింగం దగ్గర కూర్చోండమ్మా. మీరు కూర్చున్న లింగం దగ్గర కూర్చోండి. ఇప్పుడైతే సమయము
అరవై మందితో
దయచేసి ఈ ఫోటోలు ఎప్పుడైనా తీసుకోవచ్చు. దయచేసి మీరు ఇక్కడ నుంచి కదలవలసిందిగా ప్రార్థిస్తున్నాం. దయచేసి మీ మీ స్థానాల్లో కూర్చుంటే శంఖానాదం ప్రారంభించబడుతుంది. అర్చన కార్యక్రమం కూడా మహాసంకల్పోత్సవం ఫలితంగా అర్చన కార్యక్రమం కూడా ప్రారంభించబడుతుంది. తమ తమ స్థానాల్లో కూర్చోవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
అప్పుడు మేము నూట యాభై మంది అయిన తర్వాత మేము అంతవరకు మాల వేసుకున్నారు. ఎప్పుడైతే నూట యాభై కట్టేదో మాల తీసేసి ఇంకొక విషయం తెలియజేయాలంటే.
రాలేదు మిస్ కాల్ లేదా?
సకల దేవతలని రీసౌండ్లో ఆకుల్లో ఉన్న వారు కూడా అర్థమయ్యే రీతిలో దయచేసి ఒక్కరే మైక్ తీసుకొని చెప్పండి. మహాసంకల్పం చెప్పేటప్పుడు అందరికీ కలిపి ప్రార్థిస్తున్నాను. కాస్త అర్థమయ్యే రీతిలో చేయించే సంకల్పం కానీ మంత్రపూర్వకమైన నమ్మక చమకములతో కూడుకున్నటువంటి అభిషేక
చేతితోని నీళ్లు తీసుకొని కళ్ళకు అద్దుకోండి. మంగళమూర్తే నమః. ఆచమ్య ప్రాణాచమ్య
బొమ్మల మధ్యన మనం బొట్టు పెట్టుకునే ప్రదేశము భూ మధ్య ప్రదేశం అవుతుంది. అది భగవంతునికి సంకేతికమైన స్థానం. అందు మనం ఏ పూజ చేస్తున్నాం? మహా
కనుక్కోండి, ముక్కు ముట్టారు కాబట్టి.
చేతులు కట్టుకొని నమస్కారం చేసుకోండి.
హరిహర సన్నిధు అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే సౌమ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర్మణ్య ఏవం.
ఎన్నో రకాల అగరబత్తులు మీరు తెచ్చుకున్నారు. ఎంతో మంది భక్తులు ఆ మహాకుంభంలో అయినటువంటి గ్రామం పేరే చొల్లంగి. అందుకే చొల్లంగి అమావాస్యగా ఆ ప్రాంతవాసి పరమ పవిత్రమైన మహాకుంభ మేళ మనమంతా కూడా అందాం. మీరు చెప్పండి మహాసంకల్పం.
మీ యొక్క యజమాని పేరు మీ యొక్క మనసులో తలుసు.
అర్థం అర్థం ధర్మార్థ
ధర్మార్థ యజమానస్య మమ గృహే పుత్రస్య పుత్రికాప్యర్థం పాణిగ్రహణ వివాహ కార్య కళ్యాణ పాపగ్రహ దృష్టిదోష సిద్ధ్యర్థం జాతక రీత్యా నవగ్రహ దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం అష్టమ విజయాభి వృద్ధ్యర్థం యోగ్యత సిద్ధ్యర్థం పాడి లింగేశ్వర కాలభైరవ వీరభద్ర.
ఋతువులో మౌని అమావాస్య రోజున ఉదయకాలంలో సహస్రలింగేశ్వరునికి చేయని ఒకసారి.
ఆ స్వామికి నమస్కరిస్తూ
ఒక్కసారి నీళ్ళు కలశం పెట్టి పెట్టండి. ఓం
నమస్కరోమి.
ఆ కలశానికి నాలుగు దిక్కులా మేము పూజ అయ్యే వరకు కూడా ఈ కలశంలో మేము ఉండి మాకు అన్ని రకాలుగా సూర్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. సకల పూజా పరిపూర్ణార్థే వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః. సకల ఉంటే
వాయించండి.
ఉంటాడు నందీశ్వరుడు. ఎవరో గంట కొట్టారు, వారి
మీ అందరూ కూడా రూపాయి బిళ్ళను లింగం పైన పెట్టుకొని చెప్పిన ధ్యానం సమర్పయామి.
ఆవాహయామి, ఆసనం సమర్పయామి.
మళ్ళీ ఒక రెండు అక్షింతలు వేయండి.
అభిషేకం చేసేటప్పుడు కార్యక్రమం ఎలాంటి విఘ్నాలు కలగకుండా సంతృప్తి పరిచేలాగా.
ఆర్యస్నానానంతరేణ శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి.
ఒక పువ్వు పెట్టండి గణపతి పైన. యో మాం పుష్పం వేద పుష్పమాం ప్రజావాన్ పరిమాం భవతి.
చంద్రవాన్ పుష్పో పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఏవం వేద. పుష్పోదక స్నానం సమర్పయామి.
సమర్పయామి.
పుష్పోదక స్నానానంతరేణ శుద్ధోదక స్నానం సమర్పయామి.
నీళ్లు పోసి మమయ
సచ్చిదానందోసి
తం ప్రత్యక్షం బ్రహ్మాసి
త్వం జ్ఞానమయోసి విజ్ఞానమయోసి.
సర్వం జగదిదం తత్పదం ప్రకృతేన పురుషాత్పరం ఏవం ధ్యాయోతి యో నిత్యం సయోగి యో.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈరోజు మౌని అమావాస్య సందర్భంగా సహస్రలింగ దేవాలయములో అమావాస్య ద్వాదశ అంటే పన్నెండు అభిషేకాలు ఏకకాలంలో చేసుకోవడానికి మేము సంకల్పిన సంకల్పించినాము. ఆ దానికి విశేషమైన జనాకర్షణ జరిగి దాదాపుగా ఒక వంద మంది వస్తారు అనుకుంటే దాదాపు ఏడు వందల చిల్లర ఈరోజు అభిషేక కార్యక్రమంలో పాల్గొన్నారు.
దాన్ని తిలకించడానికి మరియు భార్యాభర్తలు వాళ్ళ కుటుంబ సమేతంగా దాదాపు ఒక పదిహేను వందల మంది వరకు వచ్చి కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసి వాళ్ళకు భోజన సదుపాయం కూడా చేసినాము. ప్రతి వారు ఎంతో ఆనందంతో చాలా భక్తి వర్షమై వారు ఎట్లా మాట్లాడుతున్నారంటే మాకే అర్థం కాలేదు. చాలా బ్రహ్మాండమైన ప్రోగ్రాము మేము చూడలేదని వాళ్ళు చాలా సంతోషపడడం జరిగింది. ధన్యవాదాలండి అందరికీ. అలాగే సహస్రలింగ దేవాలయ ట్రస్ట్ మెంబర్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఈ కార్యక్రమాన్ని అనంతుల రజని అండ్ ఊటూరి రమాదేవి వీళ్ళిద్దరు కలిసి సంకల్పం చేసుకున్నారు. ఈ సంకల్పానికి మేము కూడా వాళ్ళకు తోడయి చాలా మంచి కార్యక్రమం చేయాలనే కార్యక్రమంలోనే ముందుండి ఈ కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది. ఓం నమః శివాయ.